సో ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాను. సో మనకి ఎయిర్ ఫ్రాన్స్ ఫ్లైట్లో మనము ఫ్రెంచ్ గయానాకి వెళ్తున్నాము. ఈ మార్టినిక్కి మనము మొన్న వచ్చాము. మొన్న సాయంత్రం వర్షమే, నిన్న మొత్తం వర్షమే, ఈరోజు వర్షమే. సో విపరీతమైన వర్షం పడుతూనే ఉంది. ఆ ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ ఎఫెక్టో తెలీదు, లేదంటే రాత్రి ఎక్కువ నిద్ర సరిగా పడదు కాబట్టి దాని ఎఫెక్టో తెలియదు, కానీ విపరీతంగా నిద్ర వస్తుంది. సో ఐదున్నర గంటల తర్వాత సావు కబురు చల్లగా చెప్పినట్టు మన ఫ్లైట్ ఈరోజు క్యాన్సిల్ అయిపోయింది. సో ఫ్రెంచ్ గయానా ఫ్రెంచ్ గయానా నుంచి ఆల్రెడీ నేను పారామారిబో వెళ్ళిపోయి, అంటే సురినామ్ వెళ్ళిపోయి, సురినామ్ నుంచి నేను పనామాకి వెళ్ళాల్సిన డేట్కి వాళ్ళు ఇప్పుడు ఇస్తా అంటున్నారు. సో ఇదంతా కాదు, సో అది మొత్తానికే క్యాన్సిల్ చేసేసుకొని ప్యారిస్కి వెళ్దాం అనుకుంటున్నాం. అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. నేను మీ ఆర్కే, మన ప్రపంచానికి స్వాగతం. నేను ఈరోజు మార్టినిక్ నుంచి ఫ్రెంచ్ గయానా వెళ్ళబోతున్నా. ఫ్రెంచ్ గయానా అనేది మనకి సౌత్ అమెరికాలో ఉంది. సో అమెరికా అంటే ఒక దేశం కాదు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అంటేనే ఒక దేశం. కానీ అమెరికా అంటే రెండు ఖండాలు, North America and South America. North America and South America మధ్యలో కరేబియన్ దీవులు ఉన్నాయి. సో ఆ కరేబియన్ ఐలాండ్స్ అన్నీ కూడా నార్త్ అమెరికాలో భాగంగా ఉంటాయి. సో ఈరోజు నేను గత రెండు నెలల నుంచి మీకు చూపిస్తున్న అన్నీ కూడా మధ్య అమెరికా, సెంట్రల్ అమెరికాలో ఉన్నవి, అంటే నార్త్ అమెరికా కాంటినెంట్ కింద వస్తాయి. ఇప్పుడు మనం వెళ్ళబోతుంది సౌత్ అమెరికాలో ఫ్రెంచ్ గయానా అనే ఒక దేశానికి వెళ్ళబోతున్నాం. So this is gonna be my country number seventy two and ఈ సంవత్సరం ఫిఫ్టీ నైన్త్ కంట్రీ. సో యాభై తొమ్మిదవ దేశం. సో యాక్చువల్గా నేను మార్టినిక్లో రెండు రోజులు ఉన్నాను, కానీ ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయడానికి కుదరలేదు. సో దాన్ని ఒక one or two days extend చేసుకుందామా లేదంటే తర్వాత వెళ్దామా అంటే సో వెళ్ళడం వేస్ట్ అనిపించింది. ఎందుకో తెలుసా? చూడండి ఇది పరిస్థితి. So extreme amount of rainfall అవుతుంది. సో ఇక్కడ ఆల్రెడీ వీళ్ళు రెడ్ అలర్ట్ కూడా ఇచ్చేసారు. సో విపరీతమైన భారీ తుఫాన్ వచ్చిందనమాట. సో అందుకే గత రెండు రోజుల నుంచి కూడా నాకు ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి కుదరలేదు. ఒక రెండు గంటలు మాత్రమే అవకాశం ఉంటే సాయంత్రం వేళ వెళ్ళి అది వీడియో చేసుకొని వచ్చాను. సో ఈ రోజు రేపు కూడా రెడ్ అలర్ట్ అనమాట. సో అందుకని అంటే ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలి అని. సో అందుకే మనం ఇక్కడ ఉండి కూడా లాభం లేదు కాబట్టి నేను నా ఫ్లైట్ని మళ్ళీ జర్నీని ఐటనరీని మళ్ళీ మార్చుకోవడం ఇష్టం లేక సో ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నా. So I'm heading towards the airport. So ఈరోజు మళ్ళీ మనము ఎయిర్ ఫ్రాన్స్ ఎయిర్పోర్ట్లో we're going to fly from Martinique to French Guiana. Cayenne is the capital of French Guiana. So కయన్కి వెళ్ళబోతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందనేది చూసుకుందాం. వర్షం అనేది కుండ పోతగా పడుతూనే ఉంది. ఈరోజు ninety five percent rain chances అని ఉంది. అప్పుడే అనుకున్నా ఈరోజు వర్షం హెవీగా పడుతుందని, కానీ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ ఫోర్కే స్టార్ట్ అయిపోయింది.
భారీగా వర్షం పడుతూనే ఉంది, ఆగే సమస్య కనిపించట్లేదు ఇంకో రెండు రోజుల వరకు. ఈ మార్టినిక్కి మనము మొన్న వచ్చాము. మొన్న సాయంత్రం వర్షమే, నిన్న మొత్తం వర్షమే, ఈరోజు వర్షమే. సో విపరీతమైన వర్షం పడుతూనే ఉంది. సో అందుకే ఇక్కడ మనం ఎక్కువగా ప్రాపర్గా ఎక్స్ప్లోర్ చేసినట్టు అయితే నాకు అనిపించలేదు. ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సినవి. మేబీ ఇన్ the ఫ్యూచర్లో మళ్ళీ ఎప్పుడైనా వీలైతే మళ్ళీ వద్దాం, కానీ ఇక్కడ ఈరోజు అయితే మనము ఉండే అవకాశం లేదు. అందుకే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. చూడండి ఎలా ఉందో. ఎయిర్బిఎన్బి అయితే వెకేట్ చేసేసి ఎయిర్పోర్ట్ వైపు ఈ ట్యాక్సీలో వెళ్తున్నా. సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు. ఫ్లైట్స్ ఆన్ టైం ఉండి స్కెడ్యూల్ టైంలో వెళ్ళిపోతే బాగుంటుంది. ఎందుకంటే ఇంతకు ముందున్న మన కంట్రీస్ గ్వాడలూప్ కానీ లేదా సెయింట్ మార్టిన్లో కానీ ప్రస్తుతానికి రెడ్ అలర్ట్ నడుస్తుందంట. ఇక్కడేమో ఆరెంజ్ అలర్ట్, అక్కడేమో రెడ్ అలర్ట్. రెడ్ అలర్ట్ అంటే మొత్తం ఎయిర్పోర్ట్స్ అన్నీ షట్ డౌన్, క్లోజ్ అయిపోయినాయి. సో ఇది ఒక హరికెన్ లాగా మళ్ళీ తయారవబోతుందా అనే ఒక క్వశ్చన్ అనమాట. సో అది ప్రస్తుతానికి సిచ్యువేషను. ఇక్కడ మనకు ఆ తుఫాను, మనము ఆ తుఫాన్లోంచి బయటికి వెళ్ళిపోగలిగితే చాలా సంతోషం. సో ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాను. వర్షం అయితే భారీగా కురుస్తూనే ఉంది, ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది. వరుణదేవుడు కరుణించి మనకి మన ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వడానికి కుదిరితే మాత్రం బాగుంటుంది. అది క్యాన్సిల్ అయిపోతే మాత్రం మనం అడ్డంగా ఇరుక్కుపోతాం ఇక్కడ. ఎందుకంటే నెక్స్ట్ కంట్రీది ఫ్లైట్, అకామిడేషన్స్ అవన్నీ కూడా మళ్ళీ మనకి వేస్ట్ అయిపోతాయి. హోప్ఫుల్లీ మనకి ఆన్ టైంలో వెళ్ళిపోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మార్టినిక్ ఎయిర్పోర్ట్కి వచ్చేసా అండ్ బోర్డింగ్ పాస్ తీసేసుకున్నా. అయితే రెండు విషయాలు. ఒకటేమో ఫ్లైట్ రెండు గంటలు డిలే, ఎందుకంటే ఈ ఫ్లైట్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో అక్కడ భారీగా వర్షం ఉండడం వల్ల సో ఇక్కడ ఫ్లైట్ డిలే అయిపోయింది. రెండోది, మనము ఫ్రెంచ్ గయానా వెళ్ళాలంటే కంపల్సరీ ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ అంట. సో అక్కడ చూస్తున్నారా, వర్షం ఇంకా పడుతూనే ఉంది మనకి. అయితే మనం తొందర రావడం వల్ల మనకి ఒక బెనిఫిట్ ఏమైందంటే ఎల్లో ఫీవర్కి వ్యాక్సినేషన్ తీసుకోవడానికి అవకాశం వచ్చింది. సో ఏది జరిగినా అంతా మనం మంచిగా అనుకుంటాం కదా, అదే అలాగే జరిగింది. సో ఇక్కడ ఒక ఫార్మసీ ఉంది అండ్ మెడికల్ సెంటర్ కూడా ఉంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలంట. అంటే ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ తీసుకుంటే వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు and that certificate is valid. French గయానాకైతే life long, చాలా కంట్రీస్కి దాదాపు టెన్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుందంట. సో మనకి సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్కి వెళ్ళాలన్నా సరే, ఆఫ్రికన్ కంట్రీస్కి వెళ్ళాలన్నా, సౌత్ అమెరికన్ కంట్రీస్లో చాలా వరకు వీళ్ళు ఈ ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అనేది అడుగుతున్నారు అనమాట, వ్యాక్సినేషన్ సర్టిఫికేట్. సో అందుకే ఇప్పుడు ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ వేయించుకోవడానికి వెళ్తున్నా. సో దానివల్ల నాకు ఎలాంటి జ్వరాలు ప్రస్తుతానికైతే రావద్దని కోరుకుంటున్నా. సో అది అక్కడ అలాంటి ఎల్లో ఫీవర్ అనేది కామన్గా ఉండే ప్లేసెస్లో వాటి కోసం వాళ్ళు ఇలా ఈ వ్యాక్సినేషన్ అనేది ఇస్తూ ఉంటారు. కానీ ఈ వ్యాక్సినేషన్ తీసుకోవడం వల్ల మనకు ఫీవర్ వస్తూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. లక్కీలీ నాకు కోవిడ్కి నేను మూడు సార్లు తీసుకున్నాను. సో రెండు డోసులు, ఆ తర్వాత బూస్టర్ డోసు. నాకు ఎప్పుడు ఫీవర్ రాలేదు. సో ఈసారి కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే లేదంటే మన స్కెడ్యూల్ అంతా డిస్టర్బ్ అయిపోద్ది. ఇక్కడ సెంటర్ ఇంటర్నేషనల్ the vaccination అని ఉంది. సో ఇక్కడ మనకు ఎల్లో ఫీవర్కి వ్యాక్సినేషన్ ఇస్తున్నట్టున్నారు, మనం తీసుకున్నాం. ఇలా ఒక ఫామ్ ఫిల్ చేయించుకొని మన దగ్గర సిగ్నేచర్ తీసుకున్నాక వీళ్ళు మనకి వ్యాక్సినేషన్ చేసి ఆ తర్వాత వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ ఇస్తారంట. తనే మన డాక్టర్ నూట పది యూరోలు ఛార్జ్ చేసింది. అండ్ తను మనకిప్పుడు ఇచ్చే వ్యాక్సినేషన్ అనేది once in a life time అంట. సో ఇంక మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ తీసుకోవాల్సిన, వ్యాక్సినేషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఈ సర్టిఫికేట్ ఉంటే. సో ఇప్పుడే తను మనకి వ్యాక్సినేషన్ ఇస్తుంది. And this is like for entire life time, right?
J'ai pas compris, mais ok. No.
Okay, నేను ఇటు ఎదురుగా చూడాలంట, అటువైపు చూడొద్దంట.
Yes, ok. Ok. I, I hear good. Good? Yes.
Okay okay, thank you, fantastic, thank you very much.
Voilà. Welcome.
International validity ఉన్న ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అనేది ఇచ్చేశారు. సో ఆల్రెడీ వ్యాక్సినేషన్ కూడా ఇంతకుముందే తీసుకున్నాను, వీడియో ప్రూఫ్ కూడా ఉంది. సో ఈ సర్టిఫికేట్ ఉంటే ఇది మన పాస్పోర్ట్లో పెట్టుకోవాలంట. ఇది life time life long validity ఉంటుందంట. సో ఎలాంటి ఎప్పుడైనా సరే మనకి ఎల్లో ఫీవర్ కావాలి, సర్టిఫికేట్ కావాలి, వ్యాక్సినేషన్ కావాలి అంటే ఇది చూపిస్తే సరిపోతుంది. సో దీనికి నూట పది యూరోలు అంటే దాదాపు పదివేల రూపాయలు మన ఇండియన్ కరెన్సీ ప్రకారం ఛార్జ్ చేశారు. కానీ హార్డ్లీ టూ మినిట్స్లో అయిపోయింది. అండ్ సర్టిఫికేట్ కూడా మనకి ఇమీడియట్గా వచ్చేసింది. Now I can fly to French Guiana. ఈరోజు రెండు కొత్త విషయాలు తెలిసాయి. ఒకటి, ఆఫ్రికాలోనే కాకుండా ఈవెన్ గయానాలో కూడా ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ లేకపోతే వాళ్ళు అలౌ చేయరనే విషయం కొత్తగా తెలిసింది. రెండోది, ఒక్కసారి ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ వేయించుకుంటే అది దాని లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ ఉంటుందనే విషయం కూడా ఈరోజే తెలిసింది. సో ఆల్రెడీ మనం ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ వేయించేసుకున్నాం కాబట్టి ఇప్పుడు గయానానే కాదు, ఈవెన్ ఆఫ్రికా కూడా వెళ్ళిపోవచ్చు. ఆఫ్రికాలో చాలా కంట్రీస్కి ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ అనేది మ్యాండేటరీ. సో మనకి ఇప్పుడు ఇబ్బంది లేదు. ఇక్కడ మొత్తం machine operated self service check in counters ఉన్నాయి. సో ఇక్కడ మన boarding pass and passport scan చేసేసి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడే ఇమిగ్రేషన్ అండ్ సెక్యూరిటీ చెక్ పూర్తి చేసుకుని లోపలికి వచ్చేసాం. సో ఇమిగ్రేషన్ ఆఫీసర్ చాలా ఆశ్చర్యపోయారు, ఏంటి ఇండియాలో ఉంటూ ఇండియా నుంచి ఇక్కడ దాకా వచ్చారా అని చెప్పేసి అని. ఆ తర్వాత ఫ్రెంచ్ గయానా కూడా వెళ్తున్నా అని చెప్పాను. ప్లస్ మొన్న మనకి ఎయిర్పోర్ట్లో అయిన ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్పాను కదా. సో వాళ్ళు ఆపేసి ఒక క్లాత్ తీసుకొని క్రోమోజోమ్ టెస్ట్ చేసినట్టు, బయాలజీ ల్యాబ్లో టెస్ట్ చేసినట్టు చేశారని చెప్పేసి అని. ఈరోజు నన్ను కాదు కానీ నా బ్యాగ్ ఈరోజు ఏంటంటే మనది ఇది వాళ్ళు చెక్ ఇన్ చేసుకోలేదన్నమాట. దీంట్లోనే మన కెమెరాస్ ఉన్నాయి, డ్రోన్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో అది ఈరోజు వెరిఫికేషన్కి వెళ్తే వాళ్ళు ఈరోజు కూడా అదే ఆ క్లాత్ తీసుకొని ఒక ఒక కొంచెం శాంపుల్ తీసుకొని వాళ్ళు టెస్టింగ్ చేశారనమాట. నేను వాళ్ళని అడిగా, ఖాళీగానే ఉన్నారు కదా అని చెప్పేసి అని అడిగా. సో ఏంటది, ఏం టెస్ట్ చేస్తున్నారంటే ఎక్స్ప్లోజివ్ టెస్టింగ్ అన్నారనమాట. ఎక్స్ప్లోజివ్స్ ఏమన్నా ఉన్నాయా అనేది టెస్ట్ చేస్తుందంట. సో ఈరోజు ఇది కూడా కొత్త విషయం తెలిసింది. సో ఎక్స్ప్లోజివ్స్ ఏమన్నా ఉండేటైతే కూడా అది చూపిస్తుందంట, అందుకోసమే వాళ్ళు అలా టెస్ట్ చేశారనమాట. ఆ ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ ఎఫెక్టో తెలియదు, లేదంటే రాత్రి ఎక్కువ నిద్ర సరిగా పోలేదు కాబట్టి దాని ఎఫెక్టో తెలియదు, కానీ విపరీతంగా నిద్ర వస్తుంది, అసలు చాలా డ్రౌజీగా ఉంది. అండ్ సో ఇక్కడ ఈ బెంచ్ పైన పడుకునేలా ఉన్నా. ఇంకో గంటన్నర సమయం ఉంది, ఎందుకంటే ఎక్కడి నుంచి అయితే రావాలో ఫ్లైట్ అక్కడ ఇప్పుడు మొదలవబోతుంది. So one and half hour delay flight అనేది వస్తుందన్నమాట. సో వెయిట్ చేద్దాం, వచ్చిన తర్వాత ఫ్లైట్ ఎక్కుదాం. ఏడు గంటలకి ఎయిర్పోర్ట్కి వచ్చా, ఇప్పుడు పన్నెండున్నర అవుతుంది, ఐదున్నర గంటలు అవుతుంది. ఉదయం వేళ విపరీతమైన వర్షం, ఇప్పుడు చూస్తున్నారా మొత్తం క్లియర్ అయిపోయింది. కానీ అయినా కూడా మాకు ఫ్లై అవ్వడానికి ఫ్లైట్ లేదు, ఎందుకనేది తెలిస్తే ఆశ్చర్యపోతాం. సో ఐదున్నర గంటల తర్వాత సావు కబురు చల్లగా చెప్పినట్టు మన ఫ్లైట్ ఈరోజు క్యాన్సిల్ అయిపోయింది. సో ఏమైంది అని అంటే సిచ్యువేషన్ ఇక్కడ అంతా బాగానే ఉంది, చూసారుగా, ఇప్పుడు వర్షం కూడా లేదు, అంతా నార్మల్ అయిపోయింది. కానీ మనకి యాక్చువల్గా గ్వాడలూప్ నుంచి మార్టినిక్కి ఫ్లైట్ వచ్చి ఇక్కడ నుంచి మనం ఫ్రెంచ్ గయానాకి వెళ్ళాలి. సో గ్వాడలూప్లోను అండ్ సెయింట్ మార్టిన్లోను ఇప్పుడు అక్కడ రెడ్ అలర్ట్ ఉంది. ఆడ హె ఎక్స్ట్రీమ్లీ హెవీ విండ్ బ్లో అవుతుందంట, దానివల్ల అన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. సో <laughs> నేను ఒక సిల్లీ జోక్ చేశాను. ఇక్కడ ఒక ఫ్లైట్ ఉంది, ఆ ఫ్లైట్ యాక్చువల్గా అది గ్వాడలూప్కి వెళ్ళాలి. గ్వాడలూప్లో అక్కడ హెవీ విండ్ ఉందని ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళట్లేదు. అక్కడ నుంచి మన ఫ్లైట్ వస్తే మనం ఇక్కడ నుంచి ఫ్రెంచ్ గయానాకి వెళ్ళాలి. సో ఈ ఫ్లైట్ వేసుకొని ఫ్రెంచ్ గయానా వెళ్ళిపోతే అయిపోయేది కదా అనిపించింది, కానీ అది వేరే కంపెనీ, అది కుదరదు. So just joke, silly, very silly joke. ఏం చేస్తాం, పిచ్చెక్కుతుంది. ఐదున్నర గంటలు అవుతుంది. చేతికేమో ఎల్లో ఫీవర్కి వ్యాక్సినేషన్ తీసుకున్నా, విపరీతంగా హెడ్ఏక్ వచ్చేసి డ్రౌజీగా అనిపించి ఒక అరగంట సేపు అలాగే కుర్చీలో పడుకున్నా. ఇంకా దాని తర్వాత మెలకు వచ్చేసింది. సో మొత్తానికైతే నన్ను ఈ కంట్రీ నుంచి వెళ్లకుండా చేస్తున్నారు. నేనే యాక్చువల్గా ఎక్స్టెండ్ చేసుకుందామా అనుకున్నాను, అలాంటిది వాళ్ళంతా వాళ్ళే ఎక్స్టెండ్ చేశారు. కాకపోతే పెద్ద మైనస్ ఏంటి అని అంటే, ఇప్పుడు నేను ఆల్రెడీ ఫ్రెంచ్ గయానాలో ఈ రోజుకి ఒక ఒక చోట, దాని తర్వాత రేపటికి ఒక చోట, ఎల్లుండి సురినామ్లో ఇంకో చోట ఆల్రెడీ అకామిడేషన్స్ అన్నీ బుక్ చేసేసుకున్నాను. వాటి పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. చూద్దాం. ఫ్రెండ్స్, చెప్పా కదా ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయిందని. ఆ ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోతే సరే నెక్స్ట్ ఫ్లైట్ ఇస్తారు కదా అని అనుకుంటే, అండ్ అంతేకాకుండా వాళ్ళదే మిస్టేక్ కాబట్టి అకామిడేషన్ ఇస్తారు ఇవన్నీ అని చెప్పారు. ఇప్పుడు వచ్చేసరికి యాక్చువల్గా ఇది weather, so oh my God cinema చూసినట్టు అనిపిస్తుంది నాకైతే. సో ఓ my God సినిమాలో ఇదే ఉంటుంది. సో ఇది ప్రకృతి వైపరీత్యం కాబట్టి మేము ఏం చేయలేమని చెప్పేసి అని ఇక ఒక లెవెన్ యూరోస్ పదకొండు యూరోలకు ఒక వౌచర్ ఇచ్చి ఏదైనా ఫుడ్ మీరు తీసుకోండి అని చెప్పేసి అని, అంటే ఒక వెయ్యి రూపాయలు వౌచర్ ఇచ్చి మన మొహాన కొట్టి ఇంతే ఇక మా మేము ఇంకేం చేయలేము అన్నారు. సర్లే ఓకే అకామిడేషను అవన్నీ మనమే చూసుకుందాంలే అనుకుంటే రేపటికి లేదంట ఫ్లైట్, రేపు ఈవినింగ్ సిక్స్ తర్వాత వెదర్ క్లియర్ అవ్వచ్చు అని చెప్పేసి అని రేపు ఈవినింగ్ వరకు అయితే క్యాన్సిల్ అంట. సో రేపు ఈవినింగ్ సిక్స్ అవుతుందా ఎల్లుండి అవుతుందా తెలియదు. నాకు ఏ రోజుకి ఇచ్చారు తెలుసా? సిక్స్టీన్త్ రోజు ఫ్రైడే రోజు ఈవినింగ్, ఫ్రైడే రోజు త్రీ ఓ క్లాక్ ఫ్లైట్ ఇచ్చారు నాకు. అప్పటి వరకు నేను ఏం చేయాలి? సో ఫ్రెంచ్ గయానా, ఫ్రెంచ్ గయానా నుంచి ఆల్రెడీ నేను పారామారిబో వెళ్ళిపోయి, అంటే సురినామ్ వెళ్ళిపోయి, సురినామ్ నుంచి నేను పనామాకి వెళ్ళాల్సిన డేట్కి వాళ్ళు ఇప్పుడు ఇస్తా అంటున్నారు. సో ఇదంతా కాదు. సో అది మొత్తానికే క్యాన్సిల్ చేసేసుకొని ప్యారిస్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే నెక్స్ట్ రెండు గంటల్లో ఇక్కడ ఫ్లైట్ ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి నేను వెళ్ళడానికి ఓన్లీ అదొక్కటే ఫ్లైట్ మనకు అవైలబుల్ ఉంది ఎయిర్ ఫ్రాన్స్లో. అదొకటే నేను ప్రయత్నం చేస్తున్నా. సో అక్కడికి వెళ్ళిపోయి ముందు Europe అయితే చూసుకుందామని. So there is no guarantee tickets దొరుకుతాయో లేదో చూసుకుని దాన్ని బట్టి నేను ఫ్లై చేస్తాను. సో ప్రస్తుతానికైతే సిచ్యువేషన్స్ ఇది. సో ఇలా ఉన్నాయి అన్ని క్యాన్సిలేషన్స్, హడావిడి, అందరికందరూ ఇక్కడ అందరు వెయిట్ చేస్తున్నారు. సో ఎవరికి ఏమవుతుందో ఏం తెలియట్లేదు. ఈ ఐలాండ్స్లో తొందరగా ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ట్రాపికల్ వెదర్ ఉన్నాయంటే ప్రతి చోట ఇలాగే ఇరుక్కుపోతాం మనం. సో ఐలాండ్స్ నుంచి బయటపడదాం ఫస్ట్. Welcome back friends, మళ్ళీ కొత్త అప్డేట్. సో బోల్డ్ అని అప్డేట్స్ <laughs> ఈరోజు. సో ఇప్పుడు అప్డేట్ ఏంటి అని అంటే ఒక పాట పాడదాం మనం. ఉందిలే మంచి కాలం ముందు ముందున, అందరూ సుఖపడాలి నందనందన. ఎందుకంటే మనం ఎప్పుడైనా కూడా ఏ దాంట్లోనైనా సరే పాజిటివ్గా తీసుకుంటాం కాబట్టి ఈ పాట పాడాం. యాక్చువల్గా అయితే అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయేనే, అయ్యయ్యో బుకింగ్స్ వేస్ట్ అయిపోయేనే, ఫ్రెంచ్ గయానా పోయింది, సురీనాము పోయింది, అరుబా కురషా పోయింది, ఇవన్నీ పోయాయి అని బాధపడుతూ ఉండాలి.
Mesdames et messieurs, nous continuons d'embarquer le vol American Flight vingt-six quatre-vingt-onze avec la Caribéenne.
కానీ మనం ప్రతి దాంట్లోనూ ఏది జరిగినా సరే ప్రతి దాంట్లోనూ మనము పాజిటివ్ వెతుక్కుంటాం కాబట్టి ఈరోజు పాజిటివ్ ఏంటి అని అంటే ఇప్పుడు ఈ పర్టికులర్ islands నుంచి మనం బయటపడుతున్నాం.
Nous invitons les passagers à ranger vingt-quatre à trente-trois, vingt-quatre à trente-trois. Embarquement immédiat en porte numéro cinq. Veuillez s'il vous plaît ouvrir votre passeport à la page photo.
పంతొమ్మిది దేశాలు చూపించా మీకు, రెండు నెలల్లో పంతొమ్మిది దేశాలు మొత్తం Caribbean islands మొత్తం తిప్పి చూపించా.
Ladies and gentlemen, we continue to board flight twenty-six ninety-one to Miami.
కానీ సౌత్ America మనకి ఎందుకు రాసి పెట్టలేదబ్బా.
We passengers seated in twenty-four two thirty-three, twenty-four two thirty-three.
అంతకుముందు పరమరిబో Suriname అనుకున్నా, అంతకుముందు కూడా వాడు వన్ day డిలేగా మనకి వీసా అప్రూవల్ చేయడం వల్ల వెళ్ళడం కాలేదు.
Please proceed to gate number five.
ఇప్పుడేమో త్రీ డేస్ ఫ్లైట్స్ లేవు. సో నేను మళ్ళీ ఇక్కడ ఐలాండ్స్లో ఉండి ఆ తర్వాత ఏ ఐలాండ్కి వెళ్ళినా సరే ఈ పర్టికులర్ ఇన్సెసెంట్ రెయిన్స్ ఉన్నాయంటే సో మనము అయితే వర్షాలు పడ్డా మనం చూడలేము, వర్షాలతో మనకు ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోతున్నాయి. సో ఇదంతా వేస్ట్. అందుకోసమే ప్రస్తుతానికి నేను ఆల్రెడీ ప్యారిస్కి బుక్ చేసేసుకున్నా. So that is the update. So flight ticket is booked, confirmed, and అది కూడా విత్ ఇన్ టూ అవర్స్లో అని చెప్పాను కదా. సో టూ అవర్స్లోనే వాళ్ళు యాక్చువల్గా ఇది ఇది ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకోండి, ఈ ఈ ఫ్లైట్ రీఫండ్ తర్వాత వస్తుంది, మళ్ళీ ఇంకో టికెట్ తీసుకోవాలి. ఒకటే ఒక సీట్, ఒకే ఒక సీట్ అవైలబుల్ ఉంది. ఆ సీట్ నేను అట్లా కాదు, ఇది క్యాన్సిలేషన్ అనేది మీరు చేశారు, నేను చేయలేదు. సో అందుకని నాకు ఫుల్ రీఫండ్ రావాల్సిందే, ఆ ఫుల్ రీఫండ్ అమౌంట్ దీనికి అప్లై చేసేయాల్సిందే అని చెప్పా. సో అలా అప్లై చేపించేసా. ఈ క్యాన్సిలేషన్స్ ఏదైతే వీళ్ళు ఎయిర్లైన్స్ నుంచి వచ్చిందో అది Airbnb వాళ్ళకి next bookings చేసిన వాళ్ళందరికీ పంపించి వాళ్ళతో ఫ్రీ cancellation చేపిస్తున్నాం.
Mesdames, Messieurs, votre attention s'il vous plaît, passagers du vol American Airlines vingt-six quatre-vingt-onze. Messieurs, dames, veuillez ouvrir vos passeports à
కాకపోతే ఒక ఫ్లైట్ టికెట్స్ మాత్రం నెక్స్ట్ ఫ్లైట్ది మనకి అది అది హోల్డ్లో పెట్టాల్సి ఉంటుంది.
Can, can you open your passport at the photo page?
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ మనం యూస్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మనం మన సమయస్ఫూర్తిని మనం చూపించి దాంట్లో ఆ సిచ్యువేషన్స్లో ఎలా మనం బయటపడాలనేది మనం సిచ్యువేషన్స్ చూసుకోవాలి. సో అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు పన్ని, జరిగేదన్నీ మంచికనే అని అనుకోవడమే మనిషి పని అన్నట్టు ఉంది నా పరిస్థితి ప్రస్తుతానికి. సో కాకపోతే నాకు ఒక గుడ్ news ఏంటి అని అంటే, ఇప్పుడు August fifteenth లోపలనే నేను Europe వెళ్తున్నా కాబట్టి నా దగ్గర డెబ్బై రోజుల సమయం ఉంటుంది.
Mesdames et messieurs, nous continuons l'embarquement du vol American Airlines quatre-vingt-onze à destination de Miami. Nous invitons les passagers de la rangée vingt à rangée trente-trois à se présenter en porte numéro cinq.
ఈ సెవెంటీ డేస్లో నేను ముప్పై ముప్పై ఐదు దేశాలు మీకు యూరోప్లో చూపించబోతున్నా.
Nous vous rappelons d'ailleurs d'ouvrir les passeports à la page photo.
so మనం Europe అంతా Complete అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం remaining countries in Caribbean and South America as well as Africa, ఇవన్నీ ఈ ఖండాలన్నీ మనం తర్వాత చూసుకుందాం.
Merci. Ladies and gentlemen, your attention please. We continue boarding for American Airlines flight twenty-six ninety-one service to Miami. We allow passengers sitting at the row twenty to thirty-three to proceed gate number five.
so ప్రస్తుతానికైతే నేను ఇప్పుడు ప్యారిస్కి ఫ్లై అవుతున్నాను. so ప్యారిస్కి fly అయిన తర్వాత మనం అక్కడ ఏ ఏ కంట్రీస్కి మనం స్టార్ట్ చేస్తామనేది చూస్తూ ఉండండి.
And we remind you to open your passport at the photo page. Thank you.
So that's it for now. So next ఇంకొక అరగంటలో ఫ్లైట్ నేను ఇప్పుడు బోర్డ్ చేయబోతున్నా. నాకు తెలిసి ఇక్కడైతే ఎలాంటి డిలేస్ ఉండవని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ప్యారిస్కి వెళ్ళిన తర్వాత ఈసారి మళ్ళీ డే టైంలో మీకు ఐఫిల్ టవర్ని ప్రాపర్గా చూపించి ఆ తర్వాత నెక్స్ట్ నా జర్నీ అనేది స్టార్ట్ చేస్తాను. సో ఉన్నా మరి, this is R K signing off. Take care, bye.